హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ వచ్చేసి ట్రిపుల్ egg noodles అనమాట. అద్దరిపోయే ఈ egg noodles ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తినాలంటే ఎలా చేశానో చూడాలి కదా. మరి ఇప్పుడు ఎలా చేశానో, ఎంత టేస్టీగా చేశానో మనమైతే చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక ప్యాకెట్ తీసుకున్నానండి, ఇది సరిపోతుంది. దీన్ని ఒక ప్యాన్లో వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ నూడిల్స్ అనేది దాంట్లో వేసి బాయిల్ చేశాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ నూడిల్స్ అనేవి దాంట్లో వేసేసాను. మంచిగా ఇలా ఆ వేడి వాటర్లో మంచిగా బాయిల్ అవ్వి ఇది మంచిగా కుక్ అవ్వాలన్నమాట. మంచిగా సాఫ్ట్గా, మరీ 90% చాలు, మరీ 100% కుక్ అయితే మొత్తం కూడా ఇట్లా మెత్త మెత్తగా అయిపోతుంది. అందుకని 90% చాలు అన్నమాట. ఇప్పుడైతే నేను దాంట్లోకి వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను. ఈ క్యాప్సికమ్ లేకపోతే అసలు నూడిల్స్ అసలు టేస్టే అనిపించదు కదండి. ఖచ్చితంగా క్యాప్సికమ్ ఉంటే బాగుంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట క్యాప్సికమ్. అందుకని ఇలా మంచిగా పెద్ద పెద్దగా పొడవుగా కట్ చేస్తున్నాను. మనకి నూడిల్స్ లాగానే పొడవుగా ఇవి కూడా ఉంటే బాగుంటుందన్నమాట. చక్కగా తినడానికి కూడా మంచిగా ఉంటుంది. అందుకని ఇలాగ క్యారెట్ కానీ ఆనియన్స్ కానీ మన క్యాప్సికమ్ కానీ అన్నీ కూడా ఇలానే మంచిగా కట్ చేసుకోవాలన్నీ. 2 పచ్చిమిర్చి కూడా కట్ చేశానండి. నేను క్యారెట్, క్యాప్సికము, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ముక్కలు కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఎగ్స్ వేసుకుందాము. బాగా హీట్ అవ్వాలి ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకుంటే మంచిగా మనకి ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఈ ఎగ్స్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఇలా మనం జస్ట్ కలుపుకుని తీసేయాలి. ఒక అర నిమిషం ఉంచి తీసేస్తే సరిపోతుంది, అంటే ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా తీసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని మిగతా ఐటమ్స్ అన్నీ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. కావాలంటే మీరు అల్లం వెల్లుల్లి ముక్కలుగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా వేగేలాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి ఎందుకు వేయించుతున్నానంటే దాంట్లో ఉన్న కారం అనేది బయటకు వస్తుంది కదా, అందుకోసం కొంచెం వేయించాను. దాని తర్వాత మనం ఫస్ట్గా క్యారెట్ వేస్తున్నాను నేను. ఈ క్యారెట్ కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్లో వేసాను నేను. అది ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ వేసాను. ఇవి కూడా మంచిగా సాఫ్ట్ అవ్వాలి, మరీ సాఫ్ట్ అయితే బాగుండదు, అలా అని మరీ పచ్చి పచ్చిగా ఉన్నా కానీ బాగుండదు. మంచిగా కుక్ అయిన తర్వాత మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
ఈ వెజిటేబుల్స్కి సాల్ట్ పడుతుందన్నమాట, మంచి టేస్ట్ ఉంటుంది. దాని తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఏదైనా సరే సాఫ్ట్ అవ్వాలి, అలా అని మొత్తం కూడా కుక్ అవ్వకూడదు. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుతూ ఉంటే ఈవెన్గా అన్నీ కూడా కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. మనం వదిలేసి సైడ్కి కూర్చున్నామంటే అవి మళ్ళీ కొన్ని సాఫ్ట్ అయిపోతాయి, కొన్ని అలానే ఉండిపోతాయి. కాబట్టి మనం కొంతసేపు అలా నుంచొని మంచిగా కలుపుకుంటూ ఉంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసానండి, పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసాను, కొంచెం వెనిగర్ వేసాను, కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేసాను. దీని తర్వాత కొంచెం సోయా సాస్ కూడా వేసాను. దీని తర్వాత కెచప్ వేసాను. దాని తర్వాత మనకి తగినంత కారం వేసుకోవాలి, మీ ఇష్టం ఎంతన్నా వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసాను, ఇంతకుముందు వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేసాను. ఆల్రెడీ మనం నూడిల్స్ బాయిల్ చేసేటప్పుడు కూడా వేసాము, ఇంకా సరిపోతుంది, ఇంకా అసలు వాడనవసరం లేదు నాకైతే. ఇప్పుడు అది ఫ్రై అయిపోయిన తర్వాత నూడిల్స్ ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్నామో అవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఈ నూడిల్స్కి అంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలాగా రెండు గరిటెలు తీసుకొని మనం కలుపుకుంటే మంచిగా మనకి వస్తుందన్నమాట. ఇలా మంచిగా మొత్తం కూడా ఈ స్పైసెస్, ఈ మనం వెజిటేబుల్స్ వేసాం కదా, అవన్నీ కూడా నూడిల్స్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఏదైతే మనం ఫస్ట్లో ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ ఎగ్ అంతా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా ఈ ఎగ్ కూడా ఆ నూడిల్స్లో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా రెండు చేతులతో రెండు స్పూన్లు కానీ ఇలా రెండు గరిటెలతో కానీ ఇలా మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఫైనల్గా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకొని హ్యాపీగా ఇంటిల్లిపాది తినేయడమే. అలానే మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారు, చాలా చాలా thanks. అలానే please like, share and subscribe అండి. Thanks for watching my videos. Love you so much. Thank you. Enjoy the noodles.